నమస్తే అండి, నేను rajak. మన కన్నింగ్ స్టార్తో పోలిస్తే <clears throat> junior NTR గారు 1,00,000 రెట్లు బెటర్ అని మన మెగా అభిమానులు చెప్తున్నారు. బేసిక్గా ఇదివరకు మెగా అభిమానులకి అదేవిధంగా నందమూరి అభిమానులకి పెద్ద పడేది కాదు. ఎలాగో pawan kalyan కలిపేశాడు ఇద్దరిని, ఇద్దరు ఫ్యాన్ బేస్ని. అదేవిధంగా మన రామ్ చరణ్ గారు కూడా RRR సినిమాతో ఇద్దరి ఫ్యాన్ బేస్ని కలిపేసుకున్నారు. సో ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ అభిమానులకి కానివ్వండి అండ్ మెగా ఫ్యామిలీ అభిమానులకి ఎక్కడ కూడా క్లాషెస్ లేవు. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన కన్నింగ్ స్టార్కి సర్జరీ స్టార్ కంటే కూడా మన జూనియర్ ఎన్టీఆర్ గారు 1,00,000 రెట్లు బెటర్ అనేది మన మెగా ఫ్యాన్స్ చెప్తున్నటువంటి మాట. అదేవిధంగా నందమూరి ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు. మరి అడగొచ్చు, ఎలా అవుతారు అంటే, <clears throat> ఇటీవల ఒక ఇన్సిడెంట్ జరిగింది. నంద్యాలకు వెళ్ళి రచ్చరచ్చ రంబోలా చేస్తే పోలీసులు కేసు పెట్టి పైగా ముగ్గురు నలుగురు అధికారులను సస్పెండ్ చేసిన ఘటన మన సర్జరీ స్టార్ కారణంగా జరిగిందనేది మెగా అభిమానులు అంటున్నటువంటి మాట. అయితే అక్కడ అంత రచ్చ చేస్తే జనసేన పార్టీకి కావచ్చు, జనసేన పార్టీ నాయకులకి కావచ్చు, Janasena party TDP party BJP కూటమికి కావచ్చు, ఎంతో కొంత నష్టాన్ని అయితే క్రియేట్ చేయగలిగాడు. నేను ఆ సైడ్ ఉన్నాను, నేను అటుపక్క ఉన్నాను అని ఇండికేషన్స్ పంపించడం కారణంగా ఈ సిచ్యువేషన్లో జూనియర్ ఎన్టీఆర్ని తోసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్లు కనిపించినా, జూనియర్ ఎన్టీఆర్ బొమ్మలు కనిపించినా నందమూరి మన నారా chandrababu నాయుడు గారికి చిరెత్తుతూ ఉంటుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, మచిలీపట్నంలో మన జూనియర్ ఎన్టీఆర్ గారి బ్యానర్లు కనిపిస్తే అభిమానులు కేకలేస్తా జై ఎన్టీఆర్ జై జూనియర్ ఎన్టీఆర్ అని కేకలేస్తూ ఉంటే కొంత అసహనానికి లోనయ్యాడు. ఈ విషయం మన బాబు దాకా తెలిసింది. ఏ బాబు? జూనియర్ ఎన్టీఆర్ బాబు దాకా తెలిసింది. అయినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా అసహనానికి లోను కాలేదు. అదేవిధంగా మన నారా chandrababu నాయుడు గారి భార్యని తప్పుగా మాట్లాడితే కొంతమంది నేతలు జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించినటువంటి తీరు కర్రా విరగకుండా పాము చావకుండా అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ ఒక మాదిరిగా బాగానే చేశాడు. అది కూడా ఒకటే. అదేవిధంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మీరు మార్చిన సందర్భంలో కూడా ఎంతో కొంత టీడీపీ పార్టీకి బాసటగా నిలిచే ప్రయత్నం చేశాడు జూనియర్ ఎన్టీఆర్. టీడీపీ హయాంలో జూనియర్ ఎన్టీఆర్కి అద్భుతమైన అవకాశాలు కల్పించారా, లేదంటే అతని సినిమాలకి ఏమైనా అద్భుతంగా ఆడించేలా చేశారా, అతని జీవితంలో టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే సొంత కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి నెగిటివిటీ లేదంటే భయంకరంగా ఉంది. తారకరత్న కుటుంబం విషయంలో తారకరత్న చనిపోతే పెద్ద కర్మ చేస్తూ ఉంటే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ వెళితే నందమూరి బాలకృష్ణ రిసీవ్ చేసుకోకపోవడంపై అక్కడ ఉండి వాళ్ళని చూసి కనీసం పలకరించకపోవడాన్ని నేనే ప్రస్తావించింది. అది ఏమాత్రం తగున బాలకృష్ణ గారు, ఎంతైనా మనవాడు పగోడైన ఇంటికొస్తే పలకరిస్తాం, అలాంటిది జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు, కళ్యాణ్ రామ్ వచ్చాడు, మీ వంతు సపోర్ట్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తిని నేనే. అంటే అక్కడ కూడా అవమానం జరిగింది జూనియర్ ఎన్టీఆర్. ఒక్క చోట కాదు, రెండు చోట్ల కాదు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో స్పందించిన తీరుపై టీడీపీ పార్టీ కార్యకర్తలు తిట్టారు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో కొంత మాట్లాడారు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ప్రతి అంశంపై కూడా చివరాఖరికి ఎన్టీఆర్కి ఘాట్కి సంబంధించి అక్కడ పూల ఏదైతే అలంకరణ చేస్తారో వర్ధంతికి సంబంధించి కావచ్చు, జయంతికి సంబంధించి కావచ్చు, అక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్కి అవమానం జరిగింది. ఏదైతే బ్యానర్ అక్కడ జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్ పెడితే బాలయ్య బాబు తోసేయ్ అంటాడు అనమాట. అక్కడ కూడా అవమానం జరిగింది జూనియర్ ఎన్టీఆర్. కానీ ఎప్పుడూ కూడా మీరు గమనించండి, తన చరిత్రలో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా టీడీపీకి ఎగెనెస్ట్గా కానీ, టీడీపీ పార్టీ నాయకులకి ఎగెనెస్ట్గా కానీ, లేకపోతే బాలకృష్ణకి ఎగెనెస్ట్గా కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఒక్క మాట కూడా మాట్లాడాల. తనకు అడుగడుగున అవమానాలే. సినిమాల దగ్గర నుంచి అవమానాలు, రాజకీయ పార్టీలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య క్లాషెస్ వచ్చిన నేపథ్యంలో కూడా అక్కడ కూడా అవమానాలే. చివరాఖరికి తారకరత్న విషయంలో అక్కడికి వెళ్తే మన బాలయ్య బాబు దగ్గర నుంచి వచ్చిన అవమానం, అలా ఒక్కటి కాదు రెండు కాదు అన్నీ అవమానాలే. చివరాఖరికి వల్లభనేని వంశీ, కొడాలి నాని, మన ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారు అద్భుతమైన ఫ్రెండ్షిప్ కలిగినటువంటి వ్యక్తులు. జూనియర్ ఎన్టీఆర్ అంత ఫ్రెండ్షిప్ని వాళ్ళ మీద కాళ్ళు వేసి ఏళ్ళు వేసి మాట్లాడేంత ఫ్రెండ్షిప్ అనమాట వాళ్ళది. అయినప్పటికీ కూడా ఏ రోజున కూడా బయటకు వచ్చి టీడీపీకి అగెనెస్ట్ ఒక్క స్టేట్మెంట్ ఇలా కొడాలి నాని ఏ రోజు కూడా జూనియర్ ఎన్టీఆర్ని బయటికి వచ్చి రమ్మన్నా సరే ఒక్కసారి కూడా బయటకు వచ్చి నారా లోకేష్కి అగెనెస్ట్గా కానీ, లేదంటే నారా లోకేష్కి అగెనెస్ట్గా ఏదైనా ఇతర పార్టీలతో వైసీపీ పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఐ సిపిఎంతో కలవడం కానీ, జనసేనతో కలవడం కానీ ఏ రోజు చేసినటువంటి వ్యక్తి కాదు జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి. దాన్ని నిబద్ధత అంటారు. మనకి అన్యాయం చేసినా సరే, మనకి మన ఇంట్లో కుటుంబ సభ్యులు అన్యాయం చేసినా సరే వాటిని తీసుకున్నాడు తప్ప తిరిగి ఇవ్వాల ఈ రోజు వరకు. కానీ మన స్టార్ సర్జరీ స్టార్ ముద్దుగా పిలుచుకుంటున్న రాత్రి నుంచి మెగా అభిమానులు ఎప్పుడైతే నాగబాబు గారి ట్వీట్ వేశారో అప్పటి నుంచి ఒక ఆయన అన్న తర్వాత మెగా అభిమానులు చాలా గట్టిగా ట్రోల్ చేస్తున్నారు. సరే, అంటున్న మాట ఏంటంటే, నాగబాబు గారు చెప్పిన మాట మీకు తెలుసు కదా, మనవాడు అయ్యుండి కూడా ప్రత్యర్థులకు పనిచేస్తే వాడు పరాయోడే, పరాయోడు అయ్యుండి కూడా మన కోసం పనిచేస్తే వాడు మనోడు అని చెప్పాడు కదా. అప్పటి నుంచి అరటికాయ స్టార్ లేదు, ఆ స్టార్ లేదు, ఈ స్టార్ లేదని చెప్పేసి మన బర్నింగ్ స్టార్ కూడా వేస్ట్, కన్నింగ్ స్టార్ అని చెప్పేసి పెట్టడం అయితే జరుగుతుంది. సరే, ఇప్పుడు అంత పెద్ద రిలేషన్ ఎక్కడుంది నీకు? మీ వైఫ్ వాళ్ళ క్లాస్మేట్, ఆయన గారి వైఫ్ వాళ్ళ క్లాస్మేట్ అంట ఆమె గారు, వాళ్ళ హస్బెండ్ అంట ఆయన గారు, మన వెళ్ళిన వాళ్ళు. అంత దూరపు రిలేషన్ పెట్టుకొని వెళ్ళి ఆ పార్టీ కోసం ప్రచారం చేయడం చూసిన తర్వాత మీకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు 1,00,000 రెట్లు బెటరు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు అతనికి ఇన్ని అవమానం జరిగింది. మిమ్మల్ని పైగా ఇప్పుడు అవమానించలే, మీరు అవమానించారు. pawan kalyan గారి గురించి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో అడగా, సరైనడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాను బ్రదర్ అన్నారు. ఆ తర్వాత చెప్పాల్సి వచ్చింది. ఆడియో ఫంక్షన్లోకి వెళ్ళి ప్రతి చోట బతిలాడాడు, బామాలాడు, నా సినిమాలకు రండి బాబు, నాకు దిక్కు లేదు, దివాణం లేదు చెప్తున్నాడు. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు, దానికి కూడా ఈ సందర్భంగా నేను చెప్పేస్తాను. అల్లు రామలింగయ్య లేకపోతే, అల్లు అరవింద్ లేకపోతే చిరంజీవి లేడు అనేది కూడా వీళ్ళు తెరపైకి తీసుకొచ్చినటువంటి అంశం. గుర్తుపెట్టుకోండి, చిరంజీవి గారు యాక్టింగ్లో ఒక స్థాయికి వచ్చిన తర్వాతే అల్లు మన రామలింగయ్య గారు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మా కూతుర్ని పెళ్లి చేసుకుంటామని అడిగారట. అయితే అప్పటి వరకు మెగాస్టార్ చిరంజీవి గారు వేరే వాళ్ళ ప్రొడక్షన్లో, అంటే వేరే వాళ్ళ ప్రొడ్యూస్ చేస్తుంటే సినిమాలు చేసేవారు. ఎప్పుడైతే అప్పటికే చిరంజీవి గారికి ఒక కొంత స్టార్డమ్ అయితే ఉంది, అసలు ఏమీ లేకుండా అతను ఎస్టాబ్లిష్ కానీ ఇటువంటి యాక్టరే కాదు, సతకంటూ ఒక స్టార్డమ్ ఉంది. ఆ తర్వాత అల్లు అరవింద్ గారు సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటే చిరంజీవి గారు ఆయన ఏదైతే ప్రొడక్షన్ ఉంటుందో దాంట్లో పనిచేయడం, వాళ్ళ దాంట్లో పనిచేస్తే అంచెలంచెలుగా రెండు ఇద్దరు ఎదిగారు. అది మ్యూచువల్ మీద జరిగింది. సో చిరంజీవి గారు అక్కడ బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించకపోయినా లేదు, ఆయన ప్రొడక్షన్ హౌస్ పోయేది. అలా అని చెప్పేసి ప్రొడక్షన్ చేయకపోతే చిరంజీవి గారు వేరే వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో పనిచేసుకుంటాడు. ఈ రోజున ఎలా ముడిపెట్టారంటే అల్లు రామలింగయ్య లేకపోతే చిరంజీవి జీవితం లేదు, అల్లు అరవింద్ లేకపోతే చిరంజీవి జీవితం లేదు, ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది ఏమాత్రం కూడా పద్ధతి కాదు. అది మ్యూచువల్ అండర్స్టాండ్ మీద. నేను ఇక్కడ అల్లు ఫ్యామిలీ గురించి కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. అల్లు అరవింద్ గారి గురించి ఆయన సపోర్ట్ చేయడానికి వచ్చాడు, ఆయన సపోర్ట్ చేసి పూర్తి స్థాయిలో మద్దతు తెలియడానికి వచ్చాడు, పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తారు. కాబట్టి నేను అల్లు అరవింద్ గారి గురించి ఒక్క మాట కూడా ఒక్క నెగిటివ్ చెప్తున్నా. మెగా ఫ్యాన్స్ కొంతమంది అల్లు అరవింద్ గారు అంటున్నారు, ఎట్టి పరిస్థితులు అనొద్దు. ఎందుకంటే పిఠాపురం వచ్చి ఆయన కొడుకు అటు వెళ్తే కనుక ఈయన గారు ఇటు వచ్చి పిఠాపురంలో pawan kalyan గారికి సపోర్ట్ చేయడం జరిగింది, సురేఖ గారును అల్లు అరవింద్ గారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరిని ఏమనాలి ఎవరిని ఏమనకూడదు. ఇప్పుడు తండ్రి కొడుకు తండ్రి మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతే మరి దానికి తండ్రిని ఎందుకు బాధ్యం చేయాలి అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో అల్టిమేట్గా చెప్పేది ఒకటే, మన జూనియర్ ఎన్టీఆర్ కంటే, మన ఇదే కన్నింగ్ స్టార్ కంటే, సర్జరీ స్టార్ కంటే మన జూనియర్ ఎన్టీఆర్ 1,00,000 రెట్లు బెటర్ అనేది ఈ రోజున మెగా అభిమానులు మాట్లాడుతున్న మాట.